మూల సిద్ధాంతం. ఆచార్య దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క స్ఫూర్తితోటి మా మేనిఫెస్టో కానీ మా యొక్క విధానాలు కానీ ప్రజల ముందుకు తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ సుసాధ్యమయ్యేది వికసిత ఆంధ్రప్రదేశ్ తోటే అనేటటువంటి మాటని సుస్పష్టం చేశారు. డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి వచ్చి ఏదైతే అభివృద్ధికి వెనకబడిపోయి అరాచక విధ్వంసకర పాలన జరుగుతుందో, ఒక నరకాసురుడు, ఒక రావణాసురుడు, ఒక దుర్యోధనను తలపించేటటువంటి పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనని చరమగీతం పాడేటటువంటి విధంగా ప్రజారంజకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి జోడెద్దుల యొక్క ఫలాలతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి భావాన్ని వ్యక్తపరచడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ప్రజల యొక్క సమస్యలు, ప్రజల యొక్క బాధలు ఏ అయితే ఉన్నాయో వాటిని ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల దగ్గర నుంచి ఆ సమాచారాన్ని సేకరించి ప్రజలకి కావాల్సినటువంటి వాస్తవ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీర్చడానికి ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నట్టు మాకైతే అర్థమవుతా ఉంది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా మమేకం అవ్వాలి. ఏదైతే పదే పదే విశ్వసనీయత అని చెప్పేటటువంటి విద్రోహకమైనటువంటి విశ్వాసఘాతకానికి ట్రేడ్ మార్క్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేటటువంటి విధంగా రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మేము తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఏదైతే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులుగా ఈ యొక్క రాక్షస సంహార పాలనని చరమగీతం పాడటానికి ప్రజల ముందుకు వస్తుంది. ప్రజల ఆశీర్వాదం తప్పనిసరిగా ఉంటుందని మేమందరం కూడా భావిస్తున్నాం. నమస్కారం.
ధన్యవాదాలు దినకర్ గారు. ఇప్పుడు అందరం కూడా ఈ రిలీజ్ చేస్తాం ఈ నంబర్తో కూడిన పోస్టర్ను.